అవసరమైతే వేస్తావు నువ్వు. అంత అబద్ధాల కోరివి, అంత దారుణమైనటువంటి వ్యక్తివి. సిద్ధం సభలో ఈ అబద్ధాలన్నీ చెప్తా ఉంటారు. ఈ అబద్ధాలకి కౌంటర్ ఇస్తే బాధ. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆయనకు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు నీకెందుకు, పెళ్ళిళ్ళ గురించి ఎందుకు? ఈరోజు కాలిందా బాగా, కాలాల్సిన చోట కాలిందా, ఆయనతో పెట్టుకోవద్దు అని చెప్పేసి జనం చెప్తా ఉంటారు, వాళ్ళు జన సైనికులు చెప్తా ఉంటారు, మా పవన్ కళ్యాణ్ జోలికి రావద్దు, మేము అదే పద్ధతిలో కౌంటర్ ఇస్తామని. నువ్వు సిద్ధం సభ పెట్టినప్పుడల్లా పవన్ కళ్యాణ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, రామోజీకి రామోజీరావుకి ఈనాడు ఉంది, నాకు ఏమి లేవని పేదాడుపులు ఏడుతూ ఉంటావు కదా. సరే వాళ్ళ సంగతి పక్కన పెట్టు. ఇవాళ పవన్ కళ్యాణ్ బాగా పెట్టాడు, నాకు నాలుగు పిల్లలు ఉండారా, రా నాలుగో పిల్లంగా నిన్ను చేసుకుంటానని. సిగ్గుపడాలి. రెండోసారి సిద్ధం సభ పెడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకుండా ఉండాలి. దానికి కూడా ఈరోజు మీరు వచ్చి కౌంటర్లు చెప్తా ఉంటే అట్ట మాడ లేకపోతే మగాడు కాదని, పవన్ కళ్యాణ్ మగాళ్ళను కూడా చేసుకుంటారని ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి మగాడని, జగన్మోహన్ రెడ్డి మగాడని ఎవరన్నారు? మీరు ఎవరన్నా చూసి చెబుతున్నారా? మగాడో కాదో భారతి గారు చెప్పాలి, ఆమెకు తెలుసు. ఒకవేళ మగాడైతే ఆడంగిలి మాటలు మాట్లాడు, మగాడైతే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడు, మగాడైతే విడాకుల గురించి మాట్లాడు. పొద్దాకల ఆడింగిలి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి మగాడైన పవన్ కళ్యాణ్కి కాలి నిన్నే చేసుకుంటారు రాబాయి అని మాట్లాడాడు. ఇక నువ్వు మీరు మాట్లాడకుండా మానుకోవాలి ఇప్పుడైనా మగాళ్ళు అయితే. లేదు ఆడింగిలి మాటలు మాట్లాడైతే మళ్ళా పవన్ కళ్యాణ్ డేట్ ఫిక్స్ చేసుకొని శోభనానికి కూడా డేట్ బుక్ చేసుకుంటాడు. అప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. ఎందుకు మీరు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అయితే మీరు ఈ రాష్ట్రం గురించి మాట్లాడండి, ఈ రాష్ట్రంలో విద్యార్థుల గురించి మాట్లాడండి, వాళ్ళ జీవితాలు అల్లాడిపోతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగాలు లేక అల్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి. ఈ రాష్ట్రానికి ఏదో ఎలగబడతాను, రాజధానిని తీసుకొచ్చి ఎలగబడతానని మాట్లాడావు, రాజధాని లేకుండా చేసావు. ఆ రాజధానికి వంద రకాల ముద్రలు వేసావు. కమరావతిని ఒకసారి, భ్రమరావతి అని ఒకసారి, అది ఒక కులానికి ముడిపడిందని ఒకసారి, మునిగిపోయిద్దని ఒకసారి, అక్కడ కట్టడం కుదరదని ఒకసారి, రకరకాలే చెప్పావు. ఏది పొడిచేవా? మూడు రాజధానులు పొడిచేవా? ఏడ పొడిచా? ఎక్కడ కట్టా? ఒక రాయన్న పెట్టావా? అదేమంటే ఇప్పుడు వాడు ఎవడు మాట్లాడుతాడు, వాడు కొడాలి నాని. రాజధానులు అసలు ఎందుకు అవసరం నీకు? అమ్మా బాబులు పుట్టే అమ్మా బాబులు ఉన్నారు, అది మర్చిపోవాక. అమ్మా బాబులు లేకుండా మా మనిషి ఉంటాడా? అట్లాగే రాజధాని ఉంటుంది రాష్ట్రానికి, ప్రతి మనిషికి అడ్రస్ ఉంటుంది. రాష్ట్రం మొత్తం మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మనుషులమైనా నాకు ఒక అడ్రస్ ఉంటుంది. అట్లాగే రాష్ట్రానికి కూడా ఒక అడ్రస్ ఉండాలి. ఇప్పుడు మీరు అడ్రస్ ఏం పెట్టుకుంటున్నారు? అమరావతినే కదా రాజధాని, అమరావతి పేరు మీదే కదా మీ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా జరుగుతున్నాయి. అలాంటప్పుడు రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎట్లా ఉంటుంది?
వాళ్ళకంతో వీళ్ళకింతో ఇచ్చి ఏదో జనాన్ని తీసుకొస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఎంత ఇచ్చి నడుపుతున్నావు తెలుసుగా. మొన్న వైవి సుబ్బారెడ్డి వచ్చి, విజయసాయి రెడ్డి వైవి సుబ్బారెడ్డి వచ్చి అటు చెంపలు ఇటు చెంపలు కొట్టారంట కదా కూర్చోబెట్టి. ఏమయ్యా మూడు రాజధానులు అని చెబుతా ఉన్నారు, మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున మా దగ్గర తీసుకుంటా ఉన్నారు, వాళ్ళకేమో రెండు వందలే ఇస్తా ఉన్నారు, మిగతా ఏడు వందలు మీ జేబుల్లో పెట్టుకుంటున్నారు, దాదాపు రోజులు లెక్కేసుకుంటా ఉన్నారు, నాలుగున్నర సంవత్సరాలు రోజుల పాటు ఉంటున్నారు, అక్కడ టెంట్ లేదు ఏం లేదు. మేము వచ్చేటప్పుడు మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఒక పది మందిని తీసుకొచ్చి ప్లే కార్డులు పెట్టుకొని ఇట్లా కూర్చుంటున్నారంటని. మూడు రాజధానుల ప్రాజెక్టు నిరంతరం ప్రాజెక్ట్ అయిపోయింది. మూడు రాజధానుల ప్రాజెక్టు రోజు అక్కడ ధర్నా కూర్చోబెట్టుకోవటానికి వేల మందికి డబ్బులు ఇవ్వటం, వాటిల్లో జనాలు తీసుకురాకుండా పది మందిని తీసుకొచ్చి కూర్చోబెడతాం. అది జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఒక వంద మందిని తీసుకురావటం. ఇది ఒక ఎంపీ గారికి బ్రహ్మాండమైనటువంటి బంగారు గుడ్డు పెట్టేటువంటి బాతు దొరికినట్టు దొరికింది ఈ ఐదు సంవత్సరాల పాటు. ఏమన్నా ఒరిగిందా మూడు రాజధానుల ఉద్యమం ద్వారా? గ్రామ గ్రామాలు జరుగుతున్నాయా? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా గుంటూరు జిల్లాలు మొత్తం మూడు రాజధానులు కావాలని ప్లేకార్డులు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారా? కలలో మీకు ప్రేతాత్మలతో మాట్లాడే అలవాటే కదా ఉంది. ఎక్కడైనా ప్రేతాత్మలు మాట్లాడినేమో చెప్పాలా ఈ సందర్భంగా ఎక్కడైనా మాట్లాడి ఉంటే? జగన్మోహన్ రెడ్డి కంటే ఏ జబ్బు లేదంట, ఆయన ఫిట్గా ఉన్నాడంట. ఈయన పట్టుకొని చెబుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఫిట్గా ఉన్నాడని ఈయన పట్టుకొని చెబుతున్నాడు. జిమ్ చేస్తాడు, అది చేస్తాడు, ఇట్టున్నాడు. ఎవడికి కావాలి మీ శరీర సౌందర్యం గురించి, మీ శరీర సౌష్ఠ్యం గురించి ఎవడికి కావాలా? జగన్మోహన్ రెడ్డి మానసిక రోగి అవునా కాదా? ఆయనే మీరే చెప్పారు. ఇక్కడ మా అధికార ప్రతినిధి పట్టాభి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ భోషడిగా మాట్లాడాడని చెప్పి మాట్లాడితే భోషడికే అని మాట్లాడినందుకు బీపీ పెరిగింది. ఆ బీపీని కంట్రోల్ చేసుకోవటం కోసం మేము పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేసామని చెప్పేసి మీరే చెప్పారు కదా. బీపీ ఉన్నట్టేగా ఆ లెక్కన. సరే, బీపీ లేదు, బీపీ లేకపోతే మీరు సభల్లోకి వెళ్ళి బ్రహ్మాండంగా ఏ ప్రజలు చేసిన మేలు చెప్పాలి కదా. చొక్కాలు మడతేయండి, చేతులు మడతేయండి, వాళ్ళకు విలేకరులు వచ్చారు వాళ్ళు కొట్టండి, వీళ్ళని నరకండి, ఎందుకు చెబుతా ఉన్నారు? మీరు మానసిక రోగి కాకపోతే ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు ఎందుకు పెట్టిస్తా ఉన్నారు? అచ్చెన్నాయుడు గారి మీద కేసు, కొల్లు రవీంద్ర గారి మీద కేసు, ఉమా గారి మీద కేసు, పట్టాభి గారి మీద కేసు, మా మీద కేసులు, మొత్తం ఎక్కడ పెట్టా ఎందుకు కేసులు పెట్టారు? మీరు మానసిక రోగులు కాకపోతే, మీరు మానసిక రోగి కాకపోతే దాన్ని ఎందుకు కూలగొట్టారు ప్రజావేదికని?
మీరు మానసిక రోగి కాకపోతే అమరావతిని ఎందుకు విధ్వంసం చేశారు? మీరు మానసిక రోగే, ఆ విషయం అందరికీ తెలుసు. మీటింగులో కూడా పక్కన చూసి మాట్లాడుకుంటూ ఉంటాడు కదా, ఎవరో ఉన్నట్టు ఇటు తిరిగి మాట్లాడుకుంటూ ఉంటాడు, ఒక్కడే నవ్వుకుంటూ ఉంటాడు కదా. మానసిక రోగి జగన్మోహన్ రెడ్డి. రేపు మానసిక రోగి కాదని నిరూపించుకోవడానికి మీ దగ్గర ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా వస్తాడు. ఎవడు మీకు కలిసేవాడు? ఎవడు మీకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మీతో కలుస్తాయా? రాజకీయ పార్టీలు ప్రజాస్వామిక లక్ష్యంతో ఉంటాయి. ప్రజాస్వామ్యం అంతం కాబడతా కాబడతా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఎలాంటి సైకోలు హత్య చేయబె హత్యకి పురిగొలిపినప్పుడు, హత్య చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికవాదులందరూ కలుస్తారు. ఇది సహజ ప్రక్రియ, ఇది రాజ్యాంగ వ్యతిరేక ప్రక్రియ కాదు, ఇది ఎన్నికల ప్రక్రియకి విఘాతం కలిగించేటువంటి చర్య కాదు. కావాలంటే రాత్రులు మీరు దెయ్యాలతోటి మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి రాజశేఖర్ రెడ్డిని అడగండి. రాజశేఖర్ రెడ్డి అనేకమైనటువంటి పార్టీలతోటి, సిపిఐ తోటి, సిపిఎం తోటి, టిఆర్ఎస్ తోటి పొత్తులు పెట్టుకొని ముందుకెళ్ళాడు. రాజ్యాంగం ప్రకారం మనం ఇక్కడ రాష్ట్రంలో బతుకుతూ ఉన్నప్పుడు రాజ్యాంగం ప్రకారం బ్రతకాలి, రాజ్యాంగ వ్యవస్థల్ని గౌరవించాలి, చట్టాల్ని గౌరవించాలి, ఎన్నికల ప్రక్రియని గౌరవించాలి. ఒంటరిగా రండి, మేము ఒక్కడి వస్తున్నాం. నువ్వు పిచ్చోడవై ఒంటరి వస్తున్నావు, నువ్వు సైకోగాడవై ఒక్కడివే వస్తూ ఉన్నావు. ఇప్పుడు రోడ్డు మీద ఒక కుక్క, పిచ్చి కుక్క ఉంటుంది, నాకు పిచ్చి పట్టిన కుక్క నేను నేను అందరు కరుస్తానంటే పది మంది కర్రలు తీసుకొని కొడతారా? చాలా సహజ సూత్రం ఇది. జగన్మోహన్ రెడ్డి అలాంటోడే, ఒక సైకో డాగ్. సైకో డాగ్ కాబట్టి అందరి మీద పడి కరవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అట్లాగే కరుస్తూ ఉన్నాడు, నాశనం చేస్తూ ఉన్నాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కర్రలు పట్టుకొని మొత్తం కొడతా ఉన్నారు ఆ కుక్కనే. Simple logic. దీనికోసం ఒంటరిగా వస్తాం రా, నువ్వు ఒంటరిగా వస్తే నీకు మాకేమి, నువ్వు జంటగా వస్తే మాకేంటి, లేకపోతే నువ్వు ప్రేతాత్మతో వస్తే మాకెందుకు? మేము ఒక ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ రాష్ట్రంలో ప్రజలకి అండగా ఉండటం కోసం, ఈ రాష్ట్ర ప్రజల హక్కుల్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్రంలో వనరుల్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తు కల్పించడం కోసం, ఈ రాష్ట్ర విద్యార్థులకి ఉద్యోగాలు తీసుకురావటం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణగా అండగా ఉండటం కోసం మేము కలిసాం. నీకేం కడుపులో నొప్పి? ఏ నీకేం కడుపులో క్యాన్సర్ గడ్డ ఏమైనా వచ్చిందా? అంత నొప్పులతో బాధపడతా ఉన్నావు. ఇది కాదు మీరు మాట్లాడాల్సింది. ఎవరు కలిసి వస్తే నీకేమి, ఎవరు జెండాలు మార్చుకుంటే మీకేమి, ఒకళ్ళ జెండా ఒకళ్ళు పట్టుకుంటే నీకేమి? ప్రజా ఒక జెండా పట్టుకున్నామంటే ఇంకొకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు జెండా ఇంకొకరు పట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం అర్థం చేసుకోవాలి.
ఏ మీకులాగా మీది మీది పాకిస్తాన్ జెండాతో సమానం. మీ జెండాను పట్టుకునేవాడే లేడు, మీ జెండాను ముట్టుకునేవాడే లేడు. అసలు అవసరమైతే రేపు పొద్దున జెండాను కూడా మీరు పక్కన పడేసేటువంటి పరిస్థితి వాడు శివకుమార్ కనుక వస్తే. కాబట్టి ఆడంగి మాటలు మాట్లాడొద్దు. సిద్ధం సభలో మీరు మాట్లాడకుండా ఉంటే మేము కూడా మా సభల్లో మాట్లాడం. మేము మీరు చేసిన అరాచకాల వరకే మాట్లాడతాం. మేము రాబోయే ఎన్నికల్లో ప్రజలకి రక్షణగా నిలబడటం కోసం ఒక కూటమిగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మధ్య సమన్వయం తోటి ముందుకెళ్తా ఉన్నాం. ఈ సమన్వయాన్ని ఓట్ల దాకా తీసుకెళ్తా ఉన్నాం. ఈ సభలతోటి మీకు గుండెల్లో గుబులు మొదలైంది. అందుకనే వరుసనే వచ్చి అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అంట రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాడంట. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి మగాడు అని ఇందాకేదో చెప్పుకొచ్చావుగా, ఆ మగతనం గురించి వద్దు, ఆ మగతనం ఆ భారతి గారే చూసుకుంటారు. ఆయన గనక వీరుడైతే ఎక్కడైనా గెలిచే దమ్ముంటే పులివెందుల్లో డెబ్బై రెండు శాతం రెడ్లు, ఆడ ఏ రెడ్డి గారిని పెట్టినా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి అవసరంలా, నువ్వు రా బయటికి రా. లోకేష్ గారు లాగా బీసీలు ఎస్సీలు ఉన్నటువంటి ఒక నియోజకవర్గాన్ని ఎంచుకో, లేకపోతే రెడ్లు ఒక ఐదు శాతం ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకో, గెలువు. పులివెందుల నుంచి బయటకు వచ్చి నువ్వు పెద్ద పులివెందు నిరూపించుకో. Challenge, open challenge. Pawan Kalyan గారు ఆయన ఎక్కడ కాపులు ఎక్కువ ఉన్న చోట ఆయన ఏమి నిలబడాలనుకోవట్లా, కాపు నాయకుడిలాగా చేయట్లా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్య పరిరక్షకుడిగా మాతోటి కలిసి ముందుకు వస్తూ ఉన్నాడు. లోకేష్ గారు మంగళగిరి ఎంచుకున్నాడు, ఎక్కడో పుట్టాడు, ఎక్కడో పెరిగాడు, ఆయన ఇక్కడ మంగళ వీరుడు అయితే నువ్వు నిజంగా పులి బిడ్డ అంటున్నావు కదా, పులి బిడ్డవో క్యాన్సర్ గడ్డవో తర్వాత తేలుదాం. నువ్వు పులివెందులో డెబ్బై రెండు డెబ్బై ఐదు శాతం రెడ్లు ఉన్నటువంటి దగ్గర నువ్వు పోటీ చేయటం కాదు, రా ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో పోటీ చేయి. నువ్వు మగాడివి, నూట యాభై నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయంటున్నావు కదా, ముందు నూట డెబ్బై ఐదు చోట్ల పులివెందుల కాకుండా ఎక్కడికైనా వచ్చి పోటీ చేయి, చూద్దాం. టెన్ పర్సెంట్ కూడా రావు, మూడో స్థానంలో కూడా ఉండవు. అలాంటి వ్యక్తిని మీరు వీరులు సూర్యులు అంటున్నారు. కేవలం హత్యలతోటి, కేవలం జాలితోటి, కేవలం ఒక్క ఛాన్స్ ఉండని కాళ్ళు మొక్కటంతో, హత్య డ్రామాలతోటి, కోడికత్తి డ్రామాలతోటి, గొడ్డల వేట్లతోటి విపరీతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక డ్రామాని మీరు పండించారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి చూద్దామని ఓట్లేశారు. ఒకసారి కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాకా ఉన్నందుకే కలవరపడిపోతూ ఉన్నారు ప్రజలు.
ఎప్పుడు పోతుందా ఈ శనిని ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదో పిల్లపాముల్లాగా పుట్టలో నుంచి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. రేపటి నుంచి మీ సిద్ధం సభల్లో ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేసినటువంటి ద్రోహాన్ని బట్టి క్షమాపణ చెప్పి మాత్రమే మీరు సభలు పెట్టుకోవాలి. ప్రజా సొమ్మును మొత్తాన్ని కూడా దారుణంగా వాడుకుంటా ఉన్నారు మీ సభల కోసం. ప్రజా రవాణా వ్యవస్థ మొత్తాన్ని కూడా వాడుకుంటా ఉన్నారు. ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క వెహికల్ కూడా లేకుండా సభలు ఎట్లా సక్సెస్ అవుతున్నాయో నిన్న చూశారు కదా. పది లక్షల మంది నిన్న తాడేపల్లిగూడెం సభలకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నాను. ప్రజల ప్రజల కోసం, ప్రజా సంరక్షణ కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి జెండా అధికార పీఠం మీద ఎగరేసేంత వరకు ఇదే పద్ధతిలో ముందుకెళ్తామని పిచ్చి కోతలు మాని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.